ఏలూరు రేంజ్ ఐజీ జీవీజీ అశోక్ కుమార్ కార్యాలయంలో త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా ఐజీ మాట్లాడుతూ రేంజ్ పరిధిలో ఉన్న ఆరు జిల్లాల ప్రజలు మరియు పోలీస్ సిబ్బంది మరియు ప్రజా ప్రతినిధులకు ముందుగా డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఐజీ మాట్లాడుతూ స్వంతంగా రాజ్యాంగాన్ని రచించుకుని దాన్ని అమలు చేస్తూ ప్రజలకు స్వేచ్ఛ, స్వాతంత్రం, అన్ని మతాల వారు, అన్ని ప్రాంతాల వారు సమానంగా ఉండే సౌలభ్యం రాజ్యాంగం ద్వారా సంక్రమించిందని, రాజ్యాంగానికి అనుగుణంగా ఉద్యోగ నిర్వహణ చేస్తూ ప్రజలకు మరిన్ని సేవలు అందించడానికి పోలీస్ సిబ్బంది ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని తెలియజేశారు.
निरीक्षण के लिए हाजिर है।
ఈరోజు మన భారతదేశం డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే జరుపుకుంటా ఉన్నారు. భారతదేశ ప్రజలందరూ కూడా రాజ్యాంగాన్ని మనం అడాప్ట్ చేసుకొని స్వాతంత్రం వచ్చిన తర్వాత పూర్తి స్థాయి రిపబ్లిక్ దేశంగా ఈరోజు మనము డిక్లేర్ చేసుకున్నాము. అప్పటి నుంచి దేశము అందరికీ ప్రజల్లో సమాన హక్కులతోటి అన్ని కులాలు, మతాలు, అన్ని రకాల ప్రజలు కూడా ఐకమత్యంగా మన దేశంలో ప్రశాంతంగా జీవిస్తున్నారు. సో ప్రజలకి మరింత సేవలు అందించడానికి పోలీస్ శాఖ మేము సిద్ధంగా ఉన్నాము. ఈ సందర్భంగా నేను ఆరు జిల్లాల రేంజ్లోని ఆరు జిల్లాల పోలీస్ సిబ్బందికి, ప్రజలకి, ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.